పుతిన్ G seven గురించి ఒక షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు అందులో మళ్లీ చేరనని ఆయన ఎందుకన్నారు? అమెరికా ఇచ్చిన ఆఫర్ని పుతిన్ వద్దన్నారు. ఇంత పవర్ఫుల్ గ్రూప్లో చేరడానికి ఆయనకు ఇష్టం లేకపోవడానికి కారణమేంటి? ఒకప్పుడు రష్యా ఈ గ్రూప్లో చాలా కీలకం. కానీ ఇప్పుడు మళ్లీ వెనక్కి వెళ్లడానికి పుతిన్ రెడీగా లేరు. ఎందుకని? పుతిన్ ఇప్పుడు వెస్ట్ వైపు చూడట్లేదు. ఆయన ఫోకస్ అంతా ఈస్ట్ వైపు, ముఖ్యంగా ఇండియాపై ఉంది. పుతిన్ ఏమంటున్నారంటే, ఇండియా ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అట. చాలామందికి ఇది షాకింగ్గా ఉంది. అసలు ఒక దేశ ఎకానమీ సైజ్ని ఎలా కొలుస్తారనే దానిపై ఇదంతా ఆధారపడుంటుంది. ఆ విషయం చూద్దాం. ఇక్కడే పర్చేసింగ్ పవర్ ప్యారిటీ అంటే పీపీపీ వస్తుంది. ఇది దేశాల మధ్య కాస్ట్ ఆఫ్ లివింగ్ను బ్యాలెన్స్ చేస్తుంది. నామినల్ జీడీపీ డాలర్ ఎక్స్చేంజ్ రేట్లపై ఆధారపడుతుంది. కానీ పీపీపీ మన డబ్బుతో స్థానికంగా ఏం కొనగలమో చూస్తుంది. చూడండి, నామినల్ జీడీపీలో ఇండియా ఐదో స్థానం. కానీ పీపీపీ లెక్కన చూస్తే పుతిన్ చెప్పినట్టే మూడో స్థానం. పుతిన్కి ఈ తేడానే కీలకం. భవిష్యత్తు పాత శక్తులది కాదు, ఎదుగుతున్న ఆర్థిక వ్యవస్థలదని ఆయన నమ్మకం. ప్రపంచ ఎకానమీలో G seven దేశాల వాటా ఏటికేడు తగ్గిపోతోందని ఆయన గట్టిగా చెబుతున్నారు. డేటా కూడా ఇదే చూపిస్తోంది. బ్రిక్స్ దేశాల వాటా ఇప్పుడు జీ సెవెన్ని దాటేసింది. ఇది నిజంగా పెద్ద మార్పే. ఈ ఆర్థిక మార్పు ఇప్పుడు రష్యా, ఇండియా మధ్య బలమైన ఒప్పందాలకు దారితీస్తోంది. ఇది కేవలం మాటలు కాదు. వంద బిలియన్ డాలర్లు రెండు వేల ముప్పై నాటికి వాళ్ల ట్రేడ్ టార్గెట్ ఇది. అంటే ఎంత సీరియస్గా ఉన్నారో చూడండి. Free trade agreement twenty thirty road మ్యాప్తో ఈ బంధాన్ని మరింత బలంగా మార్చుకుంటున్నారు. అంతేకాదు, ఇండియా రష్యా ట్రేడ్లో తొంభై శాతం రూపాయి రూబుల్స్లోనే జరుగుతోంది. డాలర్ను వాడట్లేదు. సో ఇదంతా చూస్తే అర్థమయ్యేదేంటంటే, ఇది కేవలం రాజకీయ ప్రకటన కాదు, ఇది పక్కా ఎకనామిక్ స్ట్రాటజీ. పాత కూటములు బలహీనపడి కొత్త బంధాలేర్పడుతున్న ఈ టైంలో ఒక కొత్త ఆర్థిక ప్రపంచం మొదలవుతోందా?